చేవెళ్ల ప్రమాదం నేపథ్యంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. లేటెస్ట్ గా BRS మాజీ ఎమ్మెల్యే అధికార పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. అధికార పార్టీపై BRS నేత పైలట్ రోహిత్ రెడ్డి చేసిన విమర్శలివి. దామగుండం రాడార్ స్టేషన్ లో లక్షల చెట్లు నరుకుతున్నారని, ఆ రోడ్డు నిర్మాణానికి మాత్రం చెట్లు అడ్డొస్తున్నాయంటూ ప్రశ్నించారు. ఇన్ని ప్రాణాలు కోల్పోతుంటే ఎందుకు నిర్లక్ష్యం చూపిస్తున్నారన్నారు. సీఎం, స్పీకర్ అదే రోడ్లో వెళ్తుంటారని, బాధిత కుటుంబాలను అధికార పార్టీ నేతలు పరామర్శించలేదు అన్నారు రోహిత్ రెడ్డి.
దామగుండం రెడార్ స్టేషన్లో లక్షల చెట్లు నరుకుతూ అక్కడ పనులన్నీ కూడా సజావుగా సాగుతూనే ఉన్నాయి. అతి ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్, బీజేపీ ఇద్దరు కలిసి మరి అక్కడ ఈ పర్యావరణవేత్తలు వాళ్ళను మేనేజ్ చేసి ఆ దామగుండం రెడార్ స్టేషన్ చేస్తున్నప్పుడు ఇంతమంది ప్రాణాలు కోల్పోతుంటే ఈ రోడ్డు పట్ల మీరు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం. తెలియక కాదు, ముఖ్యమంత్రి గారు అదే రోడ్డు గుండా పోతుంటారు, స్పీకర్ గారు అదే రోడ్డు గుండా పోతుంటారు, మాజీ మంత్రివర్యులు మహేందర్ రెడ్డి అదే రోడ్డు గుండా పోతుంటాడు. అందరికీ తెలుసు ఎన్నిసార్లు మా నాయకులు వాళ్లకు కార్తీక్ అన్న చెప్పినట్టు మరి ఎన్నోసార్లు వాళ్ళకు చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు. ఎంత ఘోరం అంటే సంఘటన జరిగి రెండు రోజులు కావస్తూ ఉంది, ఇప్పటి వరకు అధికార పార్టీకి సంబంధించిన ఏ ఒక్కరు కూడా ఆ కుటుంబాల దగ్గరికి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబాలను పరామర్శించడానికి వెళ్ళడం కానీ, వాళ్లకు ఎక్స్గ్రేషియా ఇవ్వడం కానీ ఇవేవి కూడా జరగలేదు. ముఖ్యమంత్రి కూతవేటు దూరంలో ఉంటాడు, మా నియోజకవర్గానికి నుంచి పదహారు కిలోమీటర్ల దూరం కొడంగల్ నియోజకవర్గం. మరి ముఖ్యమంత్రి మా జిల్లాకు సంబంధించిన వాడు అయినప్పటికీ మరి ఇప్పటి వరకు ఆయన ఈ ఈ ఈ సంఘటన పైన ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి ఈరోజు నేను మా వికారాబాద్ ప్రజల తరఫున, తాండూరు ప్రజల తరఫున నేను అడుగుతా ఉన్నా.